మీద ఉంటుంది. ఆ రకంగా ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఆరు పథకాలు కానీ, ఏ గ్యారంటీలు కానీ, ఎట్లాంటి సంస్థలో ఉన్నటువంటి ఈ ఆర్పీలందరూ కూడా అట్లాంటి బాధ్యత తీసుకొని గత పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. అందుకని ప్రభుత్వం తన పథకాలు ప్రజల్లోకి ఎంత వెళ్ళాలంటే ఖచ్చితంగా మధ్యవర్తిగా ఉన్నటువంటి ఆర్పీల సమస్యలన్నీ పరిష్కారం చేయాలి. ఈ పెరుగుతున్న ధరలకు అనుకూలంగా ఆర్పీలకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయల నెల జీతం ప్రభుత్వం డైరెక్ట్ గా తన తన వ్యక్తిగత ఖాతాల్లోకి, ఆర్పీల ఖాతాల్లోకి డైరెక్ట్ గా పదహారు ప్రతి నెలకి ఇరవై ఆరు వేల రూపాయల కనీస వేతనం అమలు చేయాలని చెప్పేసి CITU డిమాండ్ చేస్తుంది. ఇదే కాదు, స్త్రీనిధి పేరుతోటి అనేక రకాల టార్చర్ పెట్టి పైన ఉన్నటువంటి అధికారులు ఆర్పీలను ఇబ్బంది పెడుతున్నారు. ఇట్లా ఇబ్బంది పెడితే CITU చూస్తూ ఊరుకోదు. CITU అంటే పోరాటాలకు పెట్టినటువంటి సంఘం, CITU అంటే కార్మికులకు పేదలకు తరఫున పోరాడుతున్నటువంటి సంఘం. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించాలి. వెంటనే ఈ స్త్రీనిధి యొక్క స్త్రీనిధి పేరుతోటి ఏదైతే టార్చర్ పెడుతున్నారో దాంట్లో ఉన్నటువంటి లోపాలన్నిటి కూడా సవరించాలి. స్త్రీనిధి బాధ్యత ఆర్పీలకు ఉండకూడదు అనేటువంటిది CITU డిమాండ్ చేస్తుంది.
ఇప్పుడు అది కాదు, ఓకే ఇవన్నీ చెప్పారు ఓషా ఓకే అశోక్ అన్న. ఇప్పుడు రెండు మున్సిపాలిటీ డబ్బులు వసూలు చేస్తారు, దాదాపు ఇరవై ఇరవై లక్షలు ఇరవై మూడు లక్షలు, రెండు మూడు దాదాపు యాభై లక్షలు. ఈ పైసలు ఎటు పోతున్నాయంటే సమాధానం లేదు. మరి వీళ్ళు రిటర్న్ ఇస్తారా ఇవ్వరా?
మేము ఈ డబ్బుల విషయం ఆడిట్ పేరుతోటి వసూలైనటువంటి డబ్బుల విషయం రెండు మున్సిపాలిటీల్లో వస్తున్నటువంటి పది పది లక్షలు కావచ్చు, లేదా పద్దెనిమిది లక్షలు కావచ్చు, ఇంకెక్కువే కావచ్చు. ఈ డబ్బులన్నీ